Snow Music Studio.
అందరికీ నమస్కారం. ఇటీవల మరి సుప్రీంకోర్టులో జస్టిస్ స్వామినాథన్ గారి మీద అభిశంసన తీర్మానాన్ని చేయటం చాలా అనైతికం. కారణం ఏంటంటే ఆయన హిందూ ధర్మం కోసం మరి అక్కడ వాస్తవాన్ని బయటికి తీసి మరి అక్కడ ఏదైతే టెంపుల్ ఉందో ఆ టెంపుల్ దగ్గర ప్రతి సంవత్సరం జరిగే ఉత్సవాన్ని అడ్డుకోవడం తప్పు అని చెప్పేసి ఆయన తీర్పు ఇవ్వటం, దానికోసం అభిశంసన తీర్మానం చేయటం, ఇలాంటి చేసే ఈ కాంగ్రెస్ పార్టీ ఈ దుష్ట శక్తులు ఏవైతే ఉన్నాయో, మరి అంతకుముందు జరిగిన సంఘటనలో చీఫ్ జస్టిస్ కోట్ల రూపాయలు దొరికాడు. ఆ కోట్ల రూపాయలు దొరికినప్పటికీ వారిని సస్పెండ్ చేయడం కానీ ఇంకోటి కానీ జరగకపోగా కేవలం ట్రాన్స్ఫర్ చేసి ఊరుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి తప్ప, మరి అలాంటి మాట్లాడిన ఈ సెక్యులర్స్ అలాగే ఈ విపక్షాలు మరి వీటిని కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. మరి వారిని సమర్థించకపోవాల్సింది ఉంది. భారతీయులంతా ఇవాళ స్వామినాథన్ గారిని సమర్థించాలి. వారిని మేము పూర్తిగా సమర్థిస్తూ ఇవాళ భారతీయ జనతా పార్టీ తరఫున వారికి సరైన తీర్మాన మద్దతు తెలియజేయాలని కోరుకుంటున్నాం.
మద్దతు. నమస్కారం. ఈరోజు ఈ పాత్రికేయుల సమావేశంలో మాట్లాడడానికి ప్రధానమైన కారణం, రాను రాను భారతదేశంలో హిందూ ధర్మం, సనాతన ధర్మం మనుగడ కష్టంగా మారింది. అది ఏ స్థాయికి వెళ్ళిందయ్యా అంటే, మొన్నటి రోజున తమిళనాడు రాష్ట్రంలో ఒక పూజారి గారిని ఆ గుడికి వచ్చిన భక్తుల మీద కూడా లాఠీ చార్జ్ చేసి గుడి మూసేసేదాకా కూడా ఆయన కాలుతో తంతు తీవ్రంగా దుర్భాషలాడుతూ వచ్చిన భక్తుల మీద కూడా దాడి. ఏమండి, మనం ఎక్కడున్నాం? సెక్యులరిజం అనేది హిందువులు మెజారిటీగా ఉన్నంత వరకే అని ఈ ఒక్క సంఘటన మళ్ళీ తేటతెల్లం చేస్తుంది. సెక్యులరిజం అంటే పరిపాలనలో వివక్ష చూపించకపోతాం మతం పేరు మీద, అంతే తప్ప మైనార్టీలు అనే పేరుతో కొంతమందిని బుజ్జగించి మా పొట్ట కొట్టడం కాదు. అది ఏ స్థాయికి అంటే బ్రాహ్మణుల మీద దాడులు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఒక ఐఏఎస్ ఆఫీసర్ మొన్న సంతోష్ వర్మ, మరి ఆడేం చేస్తున్నాడో అర్థం కాని పరిస్థితి, మైండ్ సరిగ్గా ఉందో లేదో. రిజర్వేషన్ల మీద రావచ్చు, తప్పులేదు, అది అందరికీ ఆర్థికంగా ముందు ఉన్న వాళ్ళు వెనకున్న వాళ్ళు ఉంటారు. మరి ఆ మాటకు వస్తే బ్రాహ్మణుల్లో కూడా పేదలు ఉన్నారు. బ్రాహ్మణుల ఇంటి ఆడపిల్లలు మా ఇంటికి కోడలు అయ్యే వరకు కూడా అప్పుడే రిజర్వేషన్ సార్థకత అనే మాట అది ఒక మనిషి మాట్లాడాల్సిన మాటలు కాదు. ఇటువంటి మాటలు ఎవరైనా సరే సభ్య సమాజంలో ఖండించాలి. ఆ మాటకు వస్తే అటువంటి ఆలోచన ఎవడైనా సరే బ్రాహ్మణుల ఆడపిల్లలే కాదు, ఈరోజు బ్రాహ్మణ సమాజంలో ఆడపిల్లలు లేక ఎంతోమంది ఉన్నారు మగపిల్లలు.
మరి వాళ్ళతో కూడా సంబంధాలు కలుపుకోవచ్చు. అది కూడా ఒక మంచి ఆలోచన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా హిందూ సమాజం మొత్తం జాగృతమయ్యి ఇటువంటి దాడుల్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాం. బ్రాహ్మణుల మీద దాడిని మరి ముఖ్యంగా ఖండిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. ఈ రోజున కోడూరు మండల శాఖ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ పార్టీల సమావేశం జరిగింది. ఈ పార్టీ సమాజం యొక్క పార్టీల సమాజం యొక్క ముఖ్య ఉద్దేశం రేపు పదహారు తారీఖున మరి మచిలీపట్నంలో వాజ్పేయి గారి విగ్రహ కార్యక్రమం ఉంది. మరి ఈ కార్యక్రమానికి మన ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పివి మాధవన్ గారు వస్తున్నారు. మరి ఈ యొక్క ఈ యొక్క ఆరు మండలాల్లో కూడా అవనిగడ్డ నియోజకవర్గంలో ఆరు మండలాలు కూడా బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా విరివిగా పాల్గొని మనం పులిగడ్డ దగ్గర ఆయనకి స్వాగతం పలికి అక్కడి నుంచి బందరు వెళ్ళి బందరు కార్యక్రమం కూడా జయప్రదం చేస్తారని ఈ ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను.
భారతదేశానికి స్వతంత్రం వచ్చిన రోజునే ముస్లిమ్స్ హిందూ దేశంలోంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆ రోజున మహానుభావులు దేశానికి పట్టిన దరిద్రులు నెహ్రూ గారు ఎడగొట్టడం జరిగింది. దాన్నే పాకిస్తాన్గా విలీనం చేసడం జరిగింది. ఆ తర్వాత నుంచి కూడా ఈ కాంగ్రెస్ చేసే దుర్మార్గములు, దుష్టులు ఎంత భారతదేశాన్ని ఎంత అనావృష్టి స్థితిలో తీసుకెళ్లారో అందరికీ తెలుసు. వందే మాతరం, జనగణమన ఇలాంటివన్నీ పాడిపోతానికి ఈడమ్మ మొగుడు దేశాలని అడుగుతున్నా కాంగ్రెస్ వాళ్ళని. ఎంఐఎం నేను అసలు పాడనంటున్నాడు. ఆడంతా ఇదైనప్పుడు భారతదేశంలో ఉంటూ భారతదేశం యొక్క ప్రజల సొమ్ము తింటూ సిగ్గు లేదా మరి కాంగ్రెస్ వాళ్ళకని ప్రశ్నిస్తున్నాం. పార్లమెంట్లో వీళ్ళేదో గొప్ప ఘనత చేసినట్టుగా భారతదేశాన్ని అమ్మేటినటువంటి కాంగ్రెస్ ఎదవలు ఈ రోజున భారతీయ జనతా పార్టీ గురించి, మోడీ గురించి, భారతదేశం గురించి మాట్లాడే నైతిక అర్హత ఉందని ప్రశ్నిస్తున్నాం. ఇవాళ రోజుని భారతదేశం అంటేనే హిందూ దేశం అని ఆ రోజున కూడా తెలుసు మీకు. ఇవాళ రోజుని అధికారం కోసం ఎన్నో అబద్ధాలు చెబుతూ ఎన్నాళ్ళు కూడా అరవై ఏళ్ళ మట్టి ఎన్నో అనారోగ్యాలకు గురి చేసినటువంటి మీ ముస్లిం కానీ భారతదేశ వ్యతిరేకులు ఈ భారతదేశంలో ఉంటాకి లేదని మీ దమ్ముంటే, నీతి నిజాయితీగా పుట్టుంటే, ఈ భారతదేశంలో సిద్ధాంతాలు మీకు అనుకూలంగా లేనప్పుడు ఈ భారతదేశంలో ఉండటానికి మీకు సిగ్గు లేదా అని భారతీయ జనతా పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా భారతదేశంలో ఉంటే భారతదేశం యొక్క సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని అనుసరించి నైతికంగా బతికే దమ్ముంటే ఉండాలి. లేదంటే భారతదేశం నుంచి ఈ కాంగ్రెసు హిందూ ధర్మాన్ని వ్యతిరేకించే ఏ రాజకీయ నాయకుడైనా, ఏ వ్యక్తి అయినా సరే భారతదేశాన్ని చెల్లిపోమని సవాల్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బీజేపీ పాత్రికేయుల సమావేశం పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఓట్ చోరీ, ఓట్ చోరీ, ఓట్ చోరీ అని దేశమంతా గగ్గోలు పెడుతున్నాడు రాహుల్ గాంధీ కానీ, వాళ్ళ అమ్మగారు కానీ, వాళ్ళ చెల్లి గారు కానీ. ఓట్ చోరీ, ఓట్ చోరీ చేసింది అసలు కాంగ్రెసే. కాంగ్రెస్ ప్రభుత్వమే ఓట్ చోరీ చేసింది. అసలు ఓట్ చోరీ నెహ్రూ గారే, వాళ్ళ తాతగారే ఓట్ చోరీ చేసి ప్రధానమంత్రి అయ్యాడు. ఓట్ చోరీ చేయటం ఏంటో వాళ్ళకి బాగా తెలుసు, అది వెన్నతో పెట్టిన విద్య కాంగ్రెస్ పార్టీకి. ఓట్ చోరీ అసలు ఫస్ట్లో ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులందరూ ఎన్నికలు జరిగితే జవహర్లాల్ నెహ్రూ గారికి పడింది రెండు ఓట్లే, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి పద్నాలుగు ఓట్లు పడినాయి. ఆ రోజునే వల్లభాయ్ పటేల్ని పక్కన కూర్చోబెట్టి నెహ్రూ గారిని ప్రధానమంత్రి చేశారు. ఓటు చోరీ ఎవరు చేశారండి? తర్వాత వాళ్ళ మామ ఇందిరాగాంధీ గారు గెలిచింది కూడా నీ గెలుపు కా అసలు అకారణంగా గెలిచావు, నీ గెలుపు చెల్లదని అలహాబాద్ హైకోర్టు తీర్పిస్తే ఆ తీర్పును పక్కన పెట్టి ఆవిడ ప్రధానమంత్రి సీట్లో కూర్చుంది. ఓటు చోరీ చేయటం ఏంటి ఏంటో కాంగ్రెస్ పార్టీకి వెన్నతో పెట్టిన విద్య. బీజేపీ ఓటు చోరీ చేస్తుందని ఈయన బజార్లో అమ్మటి తిరుగుతున్నాడు. ఈ జనాలు నమ్మే పరిస్థితులు లేరు. ఈ భారతదేశంలో కాంగ్రెస్ మనుగడ చాలా కష్టం. ఇరవై తొమ్మిది నాటికి కాంగ్రెస్ అంటే కనుమరుగైపోవటం ఖాయం. ఈ విధంగా ఈ ఓటు చోరీ అని బజార్ అమ్మడి తిరుగుతుంటే కాంగ్రెస్ పార్టీకి ఏదో బాగా ఒరిగిపోతారు అనుకుంటున్నారు జనం. జనం అందరూ తెలుసుకున్నారు. ఇప్పుడు వరకు మళ్ళీ కళ్ళు మూసుకునే లేరు. అసలు వాస్తవాలు ఏంటో జనం అందరూ తెలుసుకుంటున్నారు. ఓటు చోరీ చేసింది కాంగ్రెస్. వీళ్ళు చేసే ప్రయత్నాల్ని, వీళ్ళు చేసే అమానుషాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఓటు చోరీ మీద ఇంకా తీవ్రంగా మేము ఉద్యమాలు చేసి ఈ కాంగ్రెస్ చేసే దుష్ప్రచారానికి మేము తిరుగు
ఈ సబ్జెక్ట్.